నమస్తే. తెలంగాణలో రాజకీయ వేడి రగులుకుందనే చెప్పుకోవచ్చు. అటు ఏసీబీ కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఈ కార్ రేసులో భాగంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నేత చరణ్ కౌశిక్ యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి, కేటీఆర్ పై నమోదైన కేసు అక్రమం అని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కక్షపూరిత ధోరణి వివరిస్తున్నారు, ప్రశ్నిస్తున్నందుకే అనే మాటలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
ఈ కేసులో కక్ష కారుణ్యాలు తావులేదు. కేసు స్టడీ చేస్తే తెలుస్తుంది. కేటీఆర్ గారు ఇంగ్లీష్ వస్తుంది కదా బాగా. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ పది కోట్ల రూపాయల అమౌంట్ దాటినట్లయితే ఆర్థిక శాఖ అనుమతి, ప్రభుత్వ అనుమతి తీసుకోవాలా, న్యాయ న్యాయ శాఖ అనుమతి కూడా తీసుకోవాలా. ఇక్కడ న్యాయశాఖ అనుమతి కానీ ఆర్థిక శాఖ అనుమతి తీసుకోలేదు. అదే కాకుండా హెచ్ఎండిఏ బోర్డు బోర్డు అనుమతి తీసుకొని ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, అది చేయలేదు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకుపోలా, అది చేయలేదు. అదే కాకుండా అగ్రిమెంట్ చేసుకుంది మున్సిపల్ శాఖతోటి, ట్రాన్స్ఫర్ చేసింది హెచ్ఎండిఏ. కాబట్టి ఒక ప్రజాప్రతినిధి ఎప్పుడైతే కావాలని చట్ట ఉల్లంఘన చేస్తారో దానిలో భాగంగా ఏసీబీ కేసు అయితేనే చాలా స్పష్టం. కాబట్టి కేటీఆర్ గారి చట్టాలు స్టడీ చేసి తెలుస్తుంది. ఒట్టినే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా కక్షపూరితంగా ఇరికిచ్చింది? నేను కేసు స్టడీ చేయకుండా ఒట్టినే కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం చేస్తే ఎట్లా? స్టడీ చేయాలి కదా, స్టడీ చేస్తే తెలుస్తాయి. అదే కాకుండా మీరు యాభై ఐదు కోట్ల రూపాయలు, తొమ్మిది కోట్ల రూపాయలు చిల్లర ఇన్కమ్ ట్యాక్స్గా కట్టింది రాష్ట్ర ప్రభుత్వం. అదే కాకుండా మొదటిసారి ఇరవై మూడు కోట్ల రూపాయలు, రెండోసారి మళ్ళీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది. అదే కాకుండా ప్రధానంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి బర్డెన్ పడ్డది. అదే కాకుండా రెండు వందల కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం నష్టం జరిగింది. ఇన్ని రకాల ఉల్లంఘనలు చేసి నేను ఉల్లంఘన చేయలేదు, నాకు నన్ను రేవంత్ రెడ్డి గారు కావాలని కక్షపూరితంగా ఇరికిస్తున్నా చెప్పే ప్రయత్నం చేస్తే ఎట్లా?
అంటే కేటీఆర్ గారు ఆరోపిస్తున్నది ఏంటంటే, నిజంగానే నేను అవినీతి చేస్తే అసెంబ్లీలో ఎందుకు చర్చ పెట్టలేకపోతున్నారు, ఎందుకు ఆ దమ్ము లేదు మీకు అనే విమర్శలకు ఏం చెప్తారు?
ఇక్కడ ఏసీబీ కేసు అనేది అవినీతి చేస్తేనే కాదు, చట్టాలు ఉల్లంఘన జరిగింది కదా. అరవింద్ కుమార్ గారు ఏం చెప్పిండు? ఆనాడు ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ గారు ఏం చెప్పారు? కేటీఆర్ గారు మౌఖిక ఆదేశానుసారం మేము అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన మాట వస్తుందని చెప్పి అరవింద్ కుమార్ గారు చెప్పారు. కేటీఆర్ గారు కూడా ఒప్పుకున్నారు, వారి కేసును వారే ఒప్పుకున్నారు. ఇక్కడ ఏంటంటే కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ కేసులో ముద్దాయిగా తేలిపోయిండు. ఇక్కడ మా కామన్ వ్యక్తిని అడిగినా తెలిసిపోతుంది. ఏంటంటే కేటీఆర్ గారు ఏమనుకున్నారు, మేమే మూడోసారి వస్తున్నాం అధికారులకు అని చెప్పేసి అక్కడ ఏదైతే బిజినెస్ రూల్స్ విరుద్ధంగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడంతో ప్రధానంగా ఆర్బీఐ అనుమతి కూడా తీసుకోవాలి. డాలర్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆర్బీఐ అనుమతి తీసుకోవాలా. ఇక్కడ పేమా కేసు అవుతా ఉంది. అదే కాకుండా ఒక చట్ట ఒక అధికారి కావచ్చు, అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడు అంటే చట్టసభలో నాయకుడు ఎవరైనా కూడా కావాలని చట్ట ఉల్లంఘన చేసినప్పుడు ఏసీబీ కేసు అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూర్తిగా ఎక్కడ కేసు పెట్టలే. కేటీఆర్ గారే కేసును సరిగా స్టడీ చేయకుండా బిజినెస్ రూల్స్ విరుద్ధంగా, అదేవిధంగా హెచ్ఎండిఏ చైర్మన్ ఎవరు? కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారి మీద ఎందుకు కేసు కాలే? కేటీఆర్ గారి మీద ఎందుకైంది వైస్ చైర్మన్ ఉన్న వ్యక్తి మీద? అంటే కేటీఆర్ గారు మౌఖిక ఆదేశానుసారం నేను ట్రాన్స్ఫర్ చేసిన చెప్పి అరవింద్ కుమార్ గారు ఒప్పుకున్నారు. కేటీఆర్ గారు కూడా నేను ట్రాన్స్ఫర్ చేసిన చెప్పుకుంటున్నాడు. కాబట్టి చట్టాల ఉల్లంఘన జరిగింది. కాబట్టి ఒప్పందం ఒక మున్సిపల్ శాఖతో జరిగితే ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయింది హెచ్ఎండిఏ నుంచి. హెచ్ఎండిఏ బోర్డు అనుమతి లేకుండా పది కోట్ల రూపాయలు దాటినట్లయితే ఖచ్చితంగా ఆర్థిక శాఖ, న్యాయశాఖ సలహా సూచన మేరకు అనుమతి తీసుకొని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇక్కడ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే కరెక్ట్గా ఇరికినా నేను ఖచ్చితంగా జైలు బోర్డు ఖాయం కాబట్టి ఇక్కడ మూడు రకాల సెక్షన్లు ఉన్నాయి. ఒకటి జీవిత ఖైదు ఉన్నది, ఒకటి ఒక సంవత్సరం ఏడు సంవత్సరాల శిక్ష ఉన్నది, ఇంకోటి ఒక సంవత్సరం ఐదు సంవత్సరాల వరకు శిక్ష ఉన్నది. మూడు రకాలుగా కేసులు అయినాయి కాబట్టి చట్టంలో మీరు పోయి కోర్టుకు పోతే తెలుస్తుంది కదా, కోర్టుకు పోయిండు క్వాష్ చేస్తా అని చెప్పి కోర్టుకు పోయిండు కాబట్టి యాంటిసిపేటరీ క్వాష్ రెండు పోయిండు కాబట్టి న్యాయస్థానం ముందు నిలిచే అవకాశం లేదు. కాబట్టి కేటీఆర్ తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఏదో చర్చ చేసేదేమన్నా దేశ సేవ చేసిండు. చర్చ చేస్తానికి అసెంబ్లీలో నువ్వు చేసిన లంగా పనికి ఇంకా చర్చ చేస్తారు. నువ్వు చేసిన పనే లంగా పని. చట్టవిరుద్ధంగా నువ్వు లంగా పనులు చేసి ఏకంగా రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఐదు కోట్ల రూపాయలు నష్టం చేసి దాని మూలంగా ఇన్కమ్ ట్యాక్స్కు దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు కట్టే పరిస్థితి తీసుకొచ్చి ఇంకా నేదో నేను ఉద్ధరిస్తున్న సమాజాన్ని కార్ రేసింగ్ జరిగితే ఏమైంది, రెండు వందల కోట్ల రూపాయలు నష్టం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. అదే కాకుండా ఈ మన సెక్రటరీ చుట్టుపక్కల ప్రధానంగా ట్రాఫిక్ ఇబ్బంది అయి ప్రజలంతా కూడా ఇబ్బంది పడ్డారు ఆనాడు. ఇవన్నీ వదిలిపెట్టేదో నీ దానివల్ల ఏడు వందల కోట్ల రూపాయలు ఏదో లాభం, ఎవరికి లాభం జరిగింది? మీ భూమి నేను మెయింటెనెన్స్ చేస్తానని చెప్పేసి తీసుకున్నా, మూడో వ్యక్తి వచ్చి ఏం చేసిండు, దీని పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్ చేస్తా అని చెప్పేసి తను వచ్చిండు. మూడో వ్యక్తి మూడో వ్యక్తి వచ్చిన తర్వాత ఏమైంది, ఆ మూడో వ్యక్తి నేను చేయలేనని చెప్పి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన ప్లేస్కి గవర్నమెంట్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మేమే చెల్లిస్తామని చెప్పేసి చెల్లించే పద్ధతిలో తేడా వచ్చి చెల్లించే డేట్ నాటికి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చి చెల్లించిన ఒప్పందం చేసుకున్నటువంటి సంస్థ వేరు, చెల్లించిన అకౌంట్ల నుంచి చెల్లించిన అమౌంట్ వేరు కాబట్టి కేసు అయింది. ఇక్కడ చిన్న కామన్ సెన్స్ నువ్వు అర్థమైంది ఏంటంటే కేటీఆర్ గారికి ఆనాడు తల నెత్తికెక్కింది, మూడోసారి మేము అధికారులకు వస్తుందని చెప్పేసి తప్పు చేసింది కాబట్టి ఖచ్చితంగా జైలు కూడా తినాల్సిందే, ఖచ్చితంగా జైలు పోవాల్సిందే. ఖచ్చితంగా ఈ కేసులో ఖచ్చితంగా దాదాపు మినిమం ఐదు సంవత్సరాలు ఉంది, మ్యాక్సిమం జీవితకాలం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ముగ్గురు ముద్దాయిలుగా తేలిరు. భవిష్యత్తులో ఇంకా చాలా మంది తేలే అవకాశం ఉంది కాబట్టి దీనిలో బాధ్యులైన మరి చర్యలు తీసుకుంటా ఉంది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో రాజకీయ కక్ష కారుణ్యాలు తావులేదు కదా. ఇదేమన్నా మేము పెట్టిన కేసు కాదు అది. మొన్న ఏదైతే దానకిషోర్ గారు వచ్చినప్పుడు హెచ్ఎండిఏలో జరిగినటువంటి వ్యవహారం మీద వాళ్ళు ఏసీబీ కంప్లైంట్ ఇచ్చారు. ఏసీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాస్తవ విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయి కదా. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధం లేదు, ముఖ్యమంత్రి గారికి సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు. కేటీఆర్ గారు కానీ తను చేసిన తన తను ఏమంటే మూడోసారి అధికారంలోకి వస్తుందని చెప్పేసి అతి విశ్వాసంతో వచ్చి బోన్లో ఇరుక్కున్నాడు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ పార్టీ కానీ సంబంధం లేదు.
అంటే కేటీఆర్ ఆరోపిస్తున్నది అంటే ఈ కార్ రేసింగ్ వల్ల లాభ నష్టాలు పక్కన పెడితే ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రం మరి హైదరాబాద్ను ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం, దీన్ని అక్కస్తోటే ఈ కేటీఆర్కు పేరు వస్తుందని రేవంత్ రెడ్డి ఇలా చేస్తున్నాడని వివరిస్తున్నాడని చెప్తున్నారు.
హైదరాబాద్ ఎవరికైనా తెలియదు అయింది. హైదరాబాద్ అనేది ప్రపంచ నగరాలతో పోటీ పడుతుంది. ఐటీలో భారతదేశంలో రెండో స్థానం, బెంగళూరు తర్వాత హైదరాబాద్ ఉన్నది. హైదరాబాద్ అనేది ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి తెలుసు. ఆనాడు బిల్గ్రేటే వచ్చిపోయింది హైదరాబాద్కి, మీరేంది పరిచయం చేసేది? నువ్వేందంటే హైదరాబాద్ నెటో తీసుకోబోతున్నా చెప్పేసి లాస్ట్కు కేటీఆర్ గారు ఇరికిండి ఈ కేసులో. కాబట్టి ఈ విషయంలో విచారణ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కేటీఆర్ గారు జైలు పోడు ఆపుడు ఎవరు తరం కాదు. ఖచ్చితంగా కేటీఆర్ గారు ముద్దాయిగా తేలిపోయిండు. అరవింద్ కుమార్ వాంగ్మూలం ఇచ్చిండు కాబట్టి ఖచ్చితంగా చట్టం ప్రకారం తప్పు చేసినప్పుడు జైలు పోవాల్సి ఉంటుంది. కానీ అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం రుద్దే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది.
చట్టం ముందు అందరూ సమానమే. అల్లు అర్జున్ అయినా, మోహన్ బాబు అయినా, మంచు విష్ణు, మంచు మనోజ్ బాబు, నాగార్జున అయినా కేటీఆర్ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక చట్టాలు ఏముండవు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఒకే చట్టం అందరు వర్తిస్తుంది. మీకైనా నాకైనా కేటీఆర్ గారు అదే వర్తిస్తుంది కాబట్టి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాం.
మనం అల్లు అర్జున్ విషయానికి వస్తే అల్లు అర్జున్ ఒక పది గంటలు జైల్లో గడిపితేనే సినీ ప్రముఖులు పోయి పరామర్శిస్తున్నారు. అటు తొక్కిసలాటో రేవతి రేవతి కొడుకు కోమాలో ఉన్నాడు. ఒక కుటుంబం ఛిద్రమైన పరిస్థితిలో ఎందుకు అటు పోయి పరామర్శించలేకపోతున్నారంటే ఏం చెప్తారన్న? ఎందుకంటే ఈ వ్యత్యాసం ఎందుకు? అటు ప్రేక్షకులే దేవుళ్ళు దేవుళ్ళు అంటున్న ఈ సినీ ప్రముఖులు అటు వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎందుకు ఎందుకు చూడలేకపోతున్నారు, పరామర్శించలేకపోతున్నారు? ఏదో ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు అంటే ఏం చెప్తున్నారు అన్న దీని గురించి?
అంటే ప్రధానంగా అల్లు అర్జున్ గారు పర్మిషన్ తీసుకోలేదని చెప్పేసి వారి మూలంగా ఆ సంఘటన జరిగింది. ఆ ఒక నిండు కుటుంబం బలైందని చెప్పేసి ప్రభుత్వం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఆ కేసులో అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేశారు. తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చింది, అది వేరే సంగతి. దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అల్లు అర్జున్ గారు అక్రమ అరెస్ట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం ఆనాడు చేశారు. ఆ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ పార్టీ కానీ సంబంధం లేదు. ఎందుకంటే సంధ్య థియేటర్ వాళ్ళు పోలీసు వాళ్ళ అనుమతి లేకుండానే అల్లు అర్జున్ గారు ప్రీమియర్ షోకు వచ్చిర్రు. మూడు వందల రూపాయల టికెట్ ప్రీమియర్ షోకు పదమూడు వందల రూపాయలు చేసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. కాకపోతే వారు నేను వచ్చి సినిమా చూసి వెళ్ళిపోతే అయిపోయింది. వారు కారెక్కి చేతులు పడడంతో ప్రధానంగా అక్కడ తొక్కిసలాట జరగడంతో ఒక నిండు కుటుంబం బలైందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావించి తన మన అనే భేదమే లేదు, సినీ ప్రముఖులకైనా తెలంగాణ ఒకే చట్టం ఉంటుంది, కామన్ మ్యాన్ ఒకే చట్టం ఉంటుంది అని చెప్పి ప్రభుత్వం భావించి అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టి జైలు పోయి వచ్చిండు. ఇప్పుడు వారు పరామర్శిస్తారా లేదని వాళ్ళ ఇష్టం. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. అది కేటీఆర్ గారికైనా, అల్లు అర్జున్కైనా, నాగార్జునకైనా, మంచు మనోజ్ బాబు, మంచు విష్ణు, మోహన్ బాబు అయినా తెలంగాణ రాష్ట్రంలో కామన్ మ్యాన్కైనా అదే చట్టము. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. పది గత పది సంవత్సరాల కాలంలో ప్రజాస్వామ్యం ఉల్లంఘన జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కొంతమందికి చట్టం చుట్టంగా మారింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి చుట్టంగా ఉండదు. చట్టం తన పని తాను చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కూడా చర్యలు తీసుకున్న దానిలో ప్రజాప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నది అంటే ప్రధానంగా కేటీఆర్ సభలలో కానీ లేకపోతే బీఆర్ఎస్ ఆఫీస్లో చెప్తున్నది ఏంటంటే పేరు మర్చిపోతే కూడా కేసు పెడతారా, ఇంత దారుణం అనే విమర్శలు చేస్తున్నారు.
ఇప్పుడు హైదరాబాద్ పేరు కోసం అని చెప్పి యాభై ఐదు కోట్ల రూపాయలు నువ్వే ట్రాన్స్ఫర్ చేసినా ఒప్పుకున్నావు. హైదరాబాద్ పేరున్నటువంటి హైదరాబాద్కే యాభై ఐదు కోట్ల రూపాయలు అక్రమ మార్గంలో తరలించి ఏకంగా చట్ట ఉల్లంఘన చేసి అనవసరంగా బుకాయించే ప్రయత్నం మీరు చేస్తాను. మేము పేరు కోసం ఏమీ చేయడం లేదు. పేరు కోసం చేసే వాళ్ళం అయితే ప్రీమియర్ షోకు పదమూడు వందల రూపాయలు పెంచుకుంటే అనుమతిచ్చే వాళ్ళం కాదు. అదే కాక పేరు కోసం అయితే అల్లు అర్జున్ గారి మీద ఒక కామన్ రేవతి కోసం రేవతి ప్రాణం అనేది వెలకట్టలేదని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇక్కడ ఒక ప్రాణం విలువ ఎన్ని వేల కోట్లు ఎన్ని వేల అసలు ప్రాణం విలువ వెలకట్టలేనిది కాబట్టి మానవీయ కోణంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మీలాగా గతంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వ్యవహరించలేదు. ఆనాడు డ్రగ్స్ కేసులో ఆనాడు సినీ ప్రముఖులు వదిలేసిరు మీరు. మీలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతలేదు. ప్రజాప్రభుత్వంలో ఏదైనా చట్టం అనేది అందరికీ ఒకే విధంగా ఉండాలని భావిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం డ్రగ్స్ లెస్ తెలంగాణ ఉండాలని చెప్పేసి నార్కోటిక్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా సినీ ప్రముఖులకైనా రాజకీయ నాయకులకైనా అది బీఆర్ఎస్, భారతీయ జనతా పార్టీ ఏ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యత్యాసం చూపుతలేదు. ఖచ్చితంగా చట్టం ముందు అందరు సమానం అని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటా ఉంది.
అన్న చివరిగా చెప్పండి, అసెంబ్లీకి బీఆర్ఎస్ నేతలు పచ్చకండువలతోటి కానీ ఆటో కార్మికుల పక్షాన్ని నిలబడడానికి కానీ ఆ డ్రెస్లతో వస్తున్నారు. అంటే పూర్తిగా మీరు విఫలమైనరని చెప్పుకోవచ్చా? మీకు తెలపాలి వాళ్ళ బాధలని అట్లా వస్తున్నామనే విమర్శలకు ఏం చెప్తారన్న?
చేసిన తప్పులకన్నిటి కూడా పాపాలకన్నిటి కారణం బీఆర్ఎస్ పార్టీ. ఆటో కార్మికుల విషయంలో ఫస్ట్ రోజు ఏం చేసిరు, అదాని పోటో మీద వచ్చారు. ఆనాడు అదాని డేటా సెంటర్ ఇచ్చింది ఎవరు? కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో అదాని డేటా సెంటర్ ఇచ్చారు. డిఫెన్స్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్కి పెడుతుంటే ల్యాండ్ వాళ్ళే ఇచ్చారు. అదే కాకుండా ఇక్కడి నుంచి హైటెన్షన్ వైర్లు వేరే రాష్ట్రం పోతున్న ల్యాండ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే కాకుండా అదాన్ని కాపాడే ప్రయత్నం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ చేసింది. అదాన్ని ప్రపంచ కుబేర్లో ఆరు వందల మూడు స్థానాల నుంచి మూడవ స్థానాన్ని పోవడానికి సహకరించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. అట్లాంటి భారతీయ జనతా పార్టీ తొమ్మిది సంవత్సరాల కాలం మద్దతు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అదాని విషయంలో బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధ వ్యాపారం ఎవరు చేసినా కూడా ఖచ్చితంగా కోని క్యాపిటలిజం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధంగా చట్టవిరుద్ధంగా ఎవరు చేసినా కూడా ఉపేక్షించలేదు. నేనే చట్టబద్ధంగా కేటీఆర్ గారు వంద కోట్లు ఇస్తానా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి చట్టబద్ధ వ్యాపారం ఎవరు చేసినా కూడా పెట్టుబడులు తీసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆ దిశగా అదాని గారు పెట్టుబడులు పెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం స్వాగతించింది. చట్టవిరుద్ధ వ్యాపారం అదాని చేసినా, అంబానీ చేసినా, కేటీఆర్ గారు చేసినా దాన్ని వ్యతిరేకించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా రెండో రోజు ఏం చేసిరు, ఆటో కార్మికులు. ఆటో కార్మికుల పాపాలకన్నిటి కూడా మీరే కారణం. ఎందుకంటే మన ఇందిరా పార్క్ దగ్గర ఒక మూడు నెలల కింద ధర్నా చేస్తాను ధర్నా చేసారు ఆటో కార్మికులు. ఆనాడు కేటీఆర్ గారు సంఘీభావం పోతే వాళ్ళే ప్రశ్నించారు అక్కడ, అయ్యా ఈ పాపాలకన్నిటి కారణం మీరే, మీ ఆయనలోనే ఓలా యూబర్ రావడంతో ప్రధానంగా ఆటో కార్మికులు రోడ్డు మీద పడరని చెప్పేసి వారు చాలా స్పష్టంగా మాట్లాడితే ఇక అన్ని వదిలేసారు, ఇప్పుడు మేము మద్దతు ఇస్తాం కూర్చుని చెప్పేసి కేటీఆర్ గారు తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆటో కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుకుంటుంది కాబట్టి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రభుత్వం మాట ఇచ్చింది. ఫిట్నెస్ ఛార్జీలు కూడా రద్దు చేసిన సందర్భం, వారికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాటలు నిలుపుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అదే కాకుండా రైతుల విషయంలో లగచర్ల సంబంధించి కూడా ఏదో పెద్ద ఎత్తున రైతుల మీద దాడిందని చెప్పేసి మరొక రోజు ఏదో గ్రీన్ కండువాలు వేసుకొచ్చి గలాట క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తే మా భట్టి విక్రమార్క గారు చాలా స్పష్టంగా మాట్లాడి పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఏ విధంగా నేరెళ్లలో దళితుల మీద ఏ విధంగా లాఠీ చార్జీ చేసిరో, థర్డ్ డిగ్రీ ప్రయోగించిరో, ఖమ్మంలో ఏదైతే రైతులకు బేడీలేసి ఏ విధంగా గిరిజనులు ఏ విధంగా ఇబ్బంది పెట్టిరో, తర్వాత మరియమ్మ లాకప్ డెత్ కావచ్చు, ఆదిలాబాద్లో గిరిజనుల మీద దాడులు కావచ్చు, ఆనాడు నుంచి లగచర్ల వరకు చర్చ చేద్దామంటే బీఆర్ఎస్ పార్టీ పారిపోయింది. ఓన్లీ లగచర్ల మాత్రం చర్చ చేద్దాం, మిగతా విషయాలు వద్దని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. తర్వాత హైడ్రా వారం తీసుకొచ్చారు. హైడ్రా తీసుకురావాలంటే ధైర్యం ఉండాలి. ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మూసిని పునరుజ్జీవింపే కార్యక్రమం కావచ్చు, హైడ్రా కావచ్చు, ఒక సాహసోపేతమైన నిర్ణయాలు. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని తెలిసి కూడా ప్రకృతిని కాపాడాలి, భవిష్యత్ తరాల నుంచి మనం అరువు తీసుకున్నాం కాబట్టి భవిష్యత్ తరాలకు మంచి అందించాలని ఒక సదుద్దేశంతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ చేసే క్రమంలో ఏదైనా చిన్న చిన్న సంఘటన జరిగితే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం.
అంటే అన్న ఒక నిమిషం, హైడ్రా అన్నారు కాబట్టి స్వయంగా మల్లారెడ్డి గారు మాట్లాడుతూ హైడ్రా ఓకే మంచిదే, కానీ నోటీసులు ఇవ్వకుండా శుక్రవారం శనివారం వచ్చి కూలగొట్టడం ఏంది అని ఆరోపణలు చేస్తున్నాడు అన్న.
ఏ మల్లారెడ్డికి ఏం తెలుసు?
మల్లారెడ్డికి ఏమైనా తెలుసా? మల్లారెడ్డికి ఏమన్నా మాజీ మంత్రి మల్లారెడ్డి ఏమైనా మాట్లాడిండా నిన్న? భూముల రేటు తగ్గుతున్నాయి. భూముల రేటు కాదు, అమెరికాలో తగ్గినాయి భూముల రేట్లు. రెండు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం రియల్ ఎస్టేట్ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు శాతం IT export పెరిగినాయి. అదే ఖర్చులు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మీలాగా లంగ పనులు ఏం చేయలే. మల్లారెడ్డికి ఏం తెలుసు రాజకీయం? మల్లారెడ్డికి ఏమైనా తెలుసా? ఆయన వ్యాపారాలు కాపాడడం కోసం మల్లారెడ్డి ఏదో బీఆర్ఎస్ పార్టీలో మంత్రి ఉండు, అంతకుముందు ఎంపీ ఉన్నాడు, ఇప్పుడేదో ఎమ్మెల్యే ఉన్నాడు. ప్రజా సమస్యలు మాట్లాడాలి కదా. నాకేదో పాలమ్మినా పూలమ్మినా ఏదో అమ్మితే అయిపోతుందా? మరి పాలమ్మినా పూలమ్మినా నువ్వు కోటీశ్వరుడు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా ఏ విధంగా ముందుకు పోవాలో, ఫైనాన్స్ పరంగా ఆర్థిక అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరగడానికి మరి సలహా సూచనలు ఇవ్వచ్చు కదా. సలహా సూచనలు ఇవ్వకుండా ఒట్టినే రియల్ ఎస్టేట్ తగ్గిందంటే ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గ్లోబలైజేషన్లో భాగంగా ఇన్ఫ్లేషన్ రూపాయి రూపాయి పతనం అవుతా ఉంది. ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతానికి రూపాయి పడిపోయింది. జీడిపి పంతొమ్మిది వందల ఎనభై పరిస్థితులు పునరావృతం అవుతా ఉన్నాయి, ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పడిపోయింది. ఇవన్నీ ఏం తెలుసు మల్లారెడ్డికి ఏమైనా తెలుసా? జీడిపి అంటే తెలుసా? రూపాయి పతనం అంటే తెలుసా? ఇన్ఫ్లేషన్ అంటే తెలుసా? గ్లోబలైజేషన్లో ఏం జరుగుతుంది మల్లారెడ్డికి ఏం తెలుస్తుంది? మల్లారెడ్డి తెలియదు, బీఆర్ఎస్ పార్టీ తెలియకనే కేటీఆర్ గారు పప్పులో కాలేసిండు. చిన్న చిన్న మిస్టేక్ చేయడంతో కేటీఆర్ గారు ఆ కేసులు ఇరుక్కున్నాడు. ఆయన ఎవ్వరు ఆ కేసులు ఇరికించలే. బోన్ వేస్తే ఏమంటారు, ఉచ్చు వేస్తే ఉచ్చులో కేటీఆర్ వచ్చి పడ్డాడు. ఎవరు చూస్తలేరు నన్ను, ఎవరు గమనిస్తలేరు, నేను అంతా సక్రమంగా చేస్తున్నా, నన్ను మించిన రాజు లేడు, నేనే చక్రవర్తిని అనుకున్నాడు. వచ్చి బోన్లో పడ్డాడు కాబట్టి శిక్ష అనుభవించాల్సింది కదా.
చెప్పండి, చివరిగా అసెంబ్లీ ముట్టడికి ఈరోజు ఆటో కార్మికులు పిలుపునిచ్చారు. ఈ ఫ్రీ బస్సు వల్ల మా బతుకులు ఛిద్రమైన ఛిద్రమైన ఆరోపణలు చేస్తున్నారు. చివరిగా చెప్పండి అన్న, వాళ్ళకి ఏమి హామీ ఇస్తున్నారు మీరు?
ఇప్పుడు ఆటో కార్మికులు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుకునే అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. మీడియా మీద తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఆంక్షలు లేవు. వారు నిరసన చేసుకునే హక్కు ఉంది. వారు నిరసన చేసుకుంటే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ అడ్డు చెప్పదు. శృతిమిస్తే అరెస్ట్ చేస్తారు, అదంతా అది వేరే సబ్జెక్టు. కాకపోతే ఆటో కార్మికులు కాపాడే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ మీకు ఐదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారు, పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఫిట్నెస్ ఛార్జీలు తక్కువ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న వరకు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది గ్లోబలైజేషన్, ప్రపంచ నగరాలతో హైదరాబాద్ పోటీ పడతా ఉంది. ఇది ఏ రాష్ట్రంలోనైనా యూబా ఓలలతోటి ప్రధానంగా సమస్య వస్తుంది. మెట్రో కాదు, మెట్రో ఒకటే కాదు, ఉచిత బస్సు ప్రయాణం అంటే అంతకుముందు మెట్రో వచ్చింది, మరి తర్వాత ఓలా యూబర్ వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పుల ఆధారంగా మనం ఖచ్చితంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానిలో భాగంగా కొంత ఇబ్బంది అవుతుండొచ్చు. ఖచ్చితంగా ఆటో కార్మికులు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. వారితో ఆల్రెడీ చర్చలు చేసిరు, ముఖ్యమంత్రి గారు కూడా వారితో చర్చలు చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో కేసీఆర్ గారితో ఎవ్వరు కూడా ఏనాడు కూడా బీఆర్ఎస్ పార్టీ స్పందించలేదు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు స్పందించలేదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఆటో కార్మికులు పరిష్కరించే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పేసి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. కాబట్టి మాట కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది.
ఇది చరణ్ కౌశిక్ యాదవ్ గారు చెప్తున్నది. కేటీఆర్ పై నమోదైన కేసులో ఎలాంటి కుట్ర లేదు, చట్టపరంగా గవర్నర్ దగ్గర లీగల్గా నోటీస్ తీసుకున్న తర్వాతనే ఏసీబీ కేసు నమోదు చేసింది. అదేవిధంగా అటు అల్లు అర్జున్ పై కూడా చట్టవిరుద్ధంగా ఏం లేదు, కక్షపూరితం ఏం లేదు, చట్ట చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఎందుకంటే అటు అల్లు అర్జున్ రావడం వల్లనే తొక్కిసలాట జరిగి ఒక కుటుంబం ఛిద్రమైంది. ఇక్కడ ఎలాంటి భేషజాలు లేవు, కుట్రపూరితంగా ఏం లేవు అనే విషయం చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో భాను, హైదరాబాద్.